వందే మాతర గేయాన్ని ముక్కలు చేసిన కాంగ్రెస్ అంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బీజేపీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఏదో ఒక అంశాన్ని ముందు తీసుకొస్తారు, ఏదో ఒక మతపరమైనటువంటి అంశాన్ని తీసుకురావడం, ఏదో ఒక స్లోగన్ తీసుకురావడం, తద్వారా ఈ ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు చూడడం కోసం ప్రయత్నం చేస్తారు. ఉత్తరప్రదేశ్కి సంబంధించి అక్కడ బీహార్లో ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో, జమ్మూ కాశ్మీర్లో ఇట్లా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎక్కడో చోట బాంబు పేలుడు జరుగుతుంది, లేదా ఎక్కడో చోట చొరబాటుదారులు ఉగ్రవాదులు బాంబు పేలుస్తారు ఎన్నికల సమయంలోనే. మరి ఎన్నికలకు ఉగ్రవాదులకు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో ఆలోచిస్తే మరి అనేక రకాల దాడులు చూడొచ్చు. మనం జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడులు, ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగేటప్పుడు ఎక్కడో చోట బాంబు పేలుడు జరుగుతుంది, వాళ్ళు దొరకరు. ఇక బాంబు పేలుడు చేసినటువంటి ఉగ్రవాదులు దొరకరు. సో మనము ఇప్పుడు చూడొచ్చు, బెంగాల్ ఎన్నికలు వస్తున్నాయి, బెంగాల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ ఎన్నికల కోసమే మళ్ళీ ఒకసారి వందే మాతర గేయాన్ని పట్టుకొని వచ్చారు. అది రచ్చ. ఇప్పుడు వందే మాతర గేయం కోసం చర్చ అవసరం లేదు. వందే మాతర గేయాన్ని ఎవరు అవమానిస్తలేరు. వందే మాతరం అందరు పాడతారు. ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ వాళ్ళు చెప్తేనే పాడతాం, లేకపోతే లేదని కాదు. స్కూల్ దగ్గర నుంచి అందరూ వాడుకుంటూ వస్తున్నాం, ఇప్పుడు పాడుతూనే ఉంటారు అవసరం ఉన్న చోట. కానీ దాన్నే రాజకీయ అంశంగా చూపించి, దాన్ని రాజకీయ కోణంలో చూపించి కాంగ్రెస్ ఈ వందే మాతర గేయానికి అన్యాయం చేసింది, మేమే న్యాయం చేస్తామని చెప్పుకొస్తున్నారు. అంటే గతంలో జరిగినటువంటి స్వాతంత్రం రాకముందుకు, స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్వకాలంలో జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా ఏదో ఒక ఎన్నికల సందర్భంగా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని, ప్రతిపక్షాల్ని ఇబ్బంది చేసి బీజేపీ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు బెంగాల్, వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వందే మాతర గేయం కోసం చర్చ పెడుతున్నారు బీజేపీ వాళ్ళు. చూద్దాం. ముస్లిం లీగ్ ఒత్తిడి మేరకే చర్య, గేయాన్ని జిన్నా వ్యతిరేకిస్తే దానికి నెహ్రూ అంత పాడాడు. జిన్నా ఏ కాలం, నెహ్రూ ఏ కాలం? వాళ్ళు వ్యతిరేకిస్తే మరి వందే మాతర గీతం ఆగిందా? ఇప్పుడు వందే మాతర గీతం పాడతలేరా? బీజేపీ వస్తేనే దాన్ని కాపాడతారా? బీజేపీ వందే మాతర గీతానికి సెక్యూరిటా? లేదా బీజేపీ ఉన్న దానికి సంబంధించినటువంటి రైట్స్ తీసుకుందా? అంటే ఏది రాజకీయం చూడండి, పార్లమెంటులో చూడండి, ప్రతిపక్షాలు ఈ అధికార పక్షం మీద దాడి చేయకుండా, దేశంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి, పేదోడు పేదోడుగానే ఉన్నాడు, నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు లేవు, వైద్యం సరిగా అందట్లేదు, విద్య సరిగా అందట్లేదు, పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, డీజిల్ ధరలు పెరుగుతున్నాయి, విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు అనేక రకాల ధరలు పెంచుతూ ఉన్నారు. జిఎస్టీ అనే అనేక రకాలుగా వసూలు చేస్తున్నారు. తినే ఆహార పదార్థాల మీద కూడా జిఎస్టీ వసూలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇట్లా వీటన్నిటినీ ఎవరు ప్రశ్నించకుండా ఏదో ఒకటి తీసుకొని వస్తారు. వందే మాతర గీతాన్నో, జనగణమనలో ఇంకేదో ఒకటి తీసుకొచ్చి వాళ్ళే చర్చ పెట్టి కాంగ్రెస్ల మీద అటాక్ చేస్తారు అన్నట్టు. ఎందుకు ఈ కాంగ్రెస్ల మీద అటాక్ ఏదో ఒక అంశంతో చేయకపోతే ఈ బీజేపీ పాలన మీద అన్ని పార్టీలు దుమ్మెత్తి పోస్తాయి, పెద్ద చర్చ నడుస్తుంది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చేందుకు ఏదో ఒకటి తయారు చేసుకుని వస్తారు. ఇప్పుడు వందే మాతర గీతం తయారు చేసుకుని పార్లమెంట్కి వచ్చారు. వచ్చి జిన్నా వ్యతిరేకిస్తే దానికి నెహ్రూ సపోర్ట్ చేసిండు. అది ఎప్పుడు, అది వెనుకడ ముచ్చట. అది ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఏమో అవసరం లేదు కదా. అంటే కాంగ్రెస్ పార్టీ మీద అటాక్ చేయడం కోసం, కాంగ్రెస్ పార్టీని కొంచెం ఇబ్బందులకు గురి చేయడం కోసం తీసుకొచ్చారు. వాస్తవంగా మరి పార్లమెంట్లో ఏం చర్చించాలి? పార్లమెంటులో ఎందుకు పోయారు వీళ్ళు? పార్లమెంటుకు పోవడానికి కారణం ఎవరు? ప్రజలే కదా. 543 మంది ఎంపీలను పనిలేక జనాలు ఎన్నుకొని పార్లమెంటుకు పంపించిరా? పార్లమెంటుకు పంపిస్తే ప్రజల కోసం మాట్లాడాల్సినటువంటి, ప్రజల హక్కుల కోసం, ప్రజల ఉద్యోగాల కోసం, ప్రజల మంచి చెడుల కోసం మాట్లాడాల్సినటువంటి పార్లమెంటు కులాలను మతాలను రెచ్చగొట్టే విధంగా పార్లమెంటు వేదిక అవుతుంది. దానికి నరేంద్ర మోడీ, అమిత్ షా ఆజ్యం పోస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం చర్చ జరగాలి పార్లమెంట్లో. ఆ చర్చ ఎక్కడ జరుగుతుందో, కాంగ్రెస్ ఎక్కడ చర్చ జరుగుతుందో అని చెప్పేసి నరేంద్ర మోడీ వందే మాతరం గీతాన్ని తీసుకొచ్చారు. అసలు జరగాల్సిన చర్చ ఏంది? ఇప్పుడు భారతదేశ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కావాల్సింది వందే మాతర గేయం ఎవరు ఆపిర్రు, ఎవరు సపోర్ట్ చేసిర్రు వెనకడ ముచ్చట కావన్నా, ఇప్పుడు రిజర్వేషన్ లేక ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కావన్నా, 42% రిజర్వేషన్ కావాలా? 42% రిజర్వేషన్ కావాలని తెలంగాణ ప్రజలు మొత్తం కోరుకుంటున్నారు. ఆ చర్చ పార్లమెంట్లో ఎక్కడ కాంగ్రెస్ ప్రవేశపెడుతుందో అని చెప్పి రీ అటాక్ కోసం వందే మాతర గేయమని బీజేపీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది అంత డ్రామా.